హలో అండి, ఈరోజు నేను Prawns curry చేస్తున్నాను. ఇది సెకండ్ టైం అనమాట. నాకు ఎలా చేయాలో తెలీదు. ఫస్ట్ టైం చేసేటప్పుడు అడిగి చేశాను. చికెన్ కర్రీ ఎలా చేస్తారో అలాగే చేయాలని చెప్పారనమాట. ఇవి ఫ్రోజన్వి. వీటిని వండడానికి ముందే నేను బయట పెట్టేశాను. నార్మల్ అయిపోయాయి. ఇంకా వాటికి ఉన్న అవి ఉంటాయి కదా, పీల్ అంతా తీసేసి వాష్ చేసి అక్కడ పెట్టేసుకున్నాను. సో వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. నేను టమాటో ప్యూరీ చేసుకున్నా అన్నాను కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వండడానికి ముందే బయట పెట్టేసుకుంటే ఇలా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర అండ్ వీటితో పాటు కొంచెం చింతపండు రసం కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందుగా నేను ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, సాజీర వేసుకొని ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా కలుపుకుంటూ ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దీన్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని కొంచెం వేగాక దీంట్లో ప్రాన్స్ వేసేసుకొని ఉడికించుకుందాం. అంటే మామూలుగా ఫ్రై చేసేసుకుందాం. దాంట్లో కొంచెం వాటర్ కూడా ఉంటుంది కదా, సో ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. వేసి ఇలా కలిపేసుకొని కొద్దిగా మీకు ఇష్టం సాల్ట్ వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇందులో మొత్తం వాటర్ వచ్చేసాయి బయటికి. ఇప్పుడు కుక్ అవుతున్న దాంట్లో మనం టమాటో ప్యూరీ అనుకున్నాం కదా, అది వేసేసుకొని దీన్ని కూడా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇలా కుక్ అయిపోయిన తర్వాత చూసారు కదా, ఇంకా ఎక్కువ వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు టమాటో రసాన్ని పాటు ఈ చింతపండు రసాన్ని కూడా వేసేసుకొని కొద్దిగా సాల్ట్, టేస్ట్ మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం, కొద్దిగా కొబ్బరి పొడి, జీలకర్ర మెంతుల పౌడరు, ధనియాల పౌడర్ వేసేసుకొని కలుపుకొని ఇంకాస్త మగ్గించుకుందాం. ఇలా ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారు కదా ఎంత దగ్గరగా అయిపోయిందో. ఇప్పుడు చివరిగా కొంచెం ధనియాల పౌడరు, కొత్తిమీర వేసేసుకుందాం. చూసారు కదా, Prawns curry ready అయిపోయింది. ఇది సెకండ్ టైం బట్ చేసినా కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ కర్రీని మనం చపాతీలో కానీ, దోశలో కానీ, రైస్లో కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. సెకండ్ టైం చేసినా కూడా బాగా వచ్చింది. అంటే నాకు తెలియదు అనమాట, ఈ ప్రాన్స్ నేను ఎప్పుడు తినలేదు, చేయలేదు. చూసారు కదా ఫ్రెండ్స్ Prawns curry, మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే, మరి ఉంటాను, బాయ్.